జై శ్రీరామ్. యాదృచ్ఛికమో విధివంచితమో జగిత్యాల జిల్లాలో ఒక 2 రోజుల తేడాలోనే ఇద్దరు అధికారులు ACBకి పట్టుబడడం, ఇంకొక అధికారి సస్పెన్షన్ కావడం అనేది వార్తానీయాంశమై చర్చనీయాంశం అవుతుంది. అంటే జగిత్యాల జిల్లా కోరుట్లకు సంబంధించిన ఒక ఎస్ఐ ఒక పేకాటకు సంబంధించిన వాళ్ళకు సెల్ ఫోన్లు ఇవి ఇచ్చే క్రమం లోపల 5,000 రూపాయలు అడిగాడు అని చెప్పని వాళ్ళు ACBకి చెప్పడం, acb వాళ్ళు వచ్చి అరెస్ట్ చేయడం, పట్టుకోవడం జరిగింది. అది కొంత అలా అధికారులు అలా చేయడం కొంత ఇబ్బందికరం అని చెప్పని అంటారు. అది అయిపోయింది. అలాగే ధరంపురికి సంబంధించిన పురపాలక కమిషనర్ కూడా ఇదే రకంగా ఒక 20,000 రూపాయలు తీసుకుంటూ పట్టుబడ్డాడు. అది కూడా చర్చనీయాంశంగానే మారింది. ఈ రెండిటికి భిన్నంగా జగిత్యాల జిల్లా కోరుట్లకు సంబంధించిన మున్సిపల్ కమిషనర్ సస్పెన్షన్ కావడం, కలెక్టర్ గారు ఆ రకంగా అది అతన్ని సస్పెన్షన్ చేసి కోరుట్ల ఎండిఓకు అధికారం ఇవ్వడం అనేది, అంటే ఛార్జ్ ఇవ్వడం అనేది నిజంగా జిల్లా వ్యాప్తంగా కూడా చర్చనీయాంశమైంది. అంటే వాళ్ళ ACBకి పట్టుబడ్డారంటే అవినీతికి పాల్పడ్డారు కాబట్టి అక్కడ కనిపిస్తుంది కాబట్టి ఓకే, అరే భయ్ తీసుకున్నారు కాబట్టి అరెస్ట్ చేశారని ఒకటి ఉంది. మరి కోరుట్ల కమిషనర్ ఏంది అసలు, ఏం ఎక్కడేం ఏర్పడలేదు కదా అన్న ప్రశ్న వచ్చింది. అంటే ఎక్కడ అరెస్ట్ కావడానికి, ఇట్లా దొరకడానికి, రెడ్ హ్యాండెడ్గా దొరకడానికి ఏం లేదు, మరి ఏంటి సంగతి అని చెప్పి ఒక చర్చ నడుస్తుంది. ఈ చర్చలో తేలుతున్న విషయం ఏమిటంటే అక్రమ కట్టడాలకు ఊతమిస్తున్నారు కమిషనర్ గారు, కోరుట్ల కమిషనర్ గారు. అంటే కమిషనర్ అంటే కమిషన్లు తీసుకొని పనిచేయడమే అన్న విధంగా అనే చందంగా పనిచేస్తున్నాడు, పని చేశాడు. అందుకనే తప్పనిసరి పరిస్థితి లోపల కలెక్టర్ గారు ఒక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది అనేది ఒకటి. దానికి కొన్ని ఉదాహరణలు కూడా వచ్చాయి. అంటే వివిధ ఛానల్లో కానీ, పత్రికల్లో కానీ, సోషల్ మీడియాలో కానీ కొన్ని ఉదాహరణలు వచ్చాయి. ఏది గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన ఒకదానికి నాలను కబ్జా చేసి కడుతున్నా, అంటే అంత బహిరంగ ప్రదేశంలో కడుతున్నా కూడా పట్టించుకోకపోవడం ఒకటి. తర్వాత మా చెరువు వెములాడకి వెళ్తుంటే చెరువులో కూడా విపరీతమైన అక్రమ కట్టడాలు ఉన్నా కూడా పట్టించుకోకపోవడం ఒకటి. కోరుట్లలో హరిజనవాడ సంబంధించిన వాగులో కూడా ఇష్టం వచ్చినట్టు అక్రమ కట్టడాలు ఉన్నా కూడా వాళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకొని కూడా పర్మిషన్లు ఇస్తున్నాను, పర్మిషన్లు ఇచ్చాడని, ఇంటి నెంబర్లు ఇచ్చారని. దీంతో పాటుగా కోరుట్ల పట్టణంలో ఎక్కడ నగర శివారులో ఎక్కడ కన్స్ట్రక్షన్ అయినా కూడా ఆ కన్స్ట్రక్షన్లో కొంత అవినీతి జరుగుతుంది, కమిషన్లు మూట కట్టుకుంటున్నారు. ఒక ప్రణాళిక విభాగం, ఇంజనీరింగ్ విభాగం ఒకటి, తర్వాత దాని ద్వారా కమిషనర్ గారు ఇట్లా లాభపడుతున్నారు అనేది ఒకటి జరిగితే, దీని వెనుక అధికారులు కూడా ఒకరినొకరు అంతర్గతంగా కుమ్ములాడుకొని కమిషనర్ గారిని సస్పెండ్ చేసే వరకు తీసుకొచ్చారు. కొంత రాజకీయ ప్రమేయం ఉంది అని కూడా కొందరు చెప్తున్నమాట. ఏదైనా ఒక యువకుడైన కమిషనర్ గారు సస్పెన్షన్ కావడం అనేది కొంత ఇబ్బందికరంగా ఉంది. దీనికి తోడుగా ఒక చిన్న బర్త్డే పార్టీకి సంబంధించిన ఒక చిన్న అలిగేషన్ కూడా ఆ మధ్యన వచ్చింది. అంటే ఒక కలెక్టర్ గారి దృష్టికి ఈ విషయం వెళ్ళినా కూడా అది ప్రైవేట్ ప్లేస్ అనుకొని కొద్ది రోజులు వెయిట్ చేశారు. కానీ ప్రైవేట్ ప్లేస్ కాదు, అక్కడ ఆ ప్రోగ్రాం జరిగింది, పబ్లిక్ ప్లేస్ అంటే ప్రభుత్వ కార్యాలయంలోనే అలాంటి సంఘటన జరిగిందని మళ్ళీ ఒక టాక్ వచ్చి ఇది చిలికి చిలికి ఒకదాని మీద ఒకటి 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 ఆ పేనుకు పోయి ఆ కోరుట్ల కమిషనరు సస్పెండ్ అయ్యేంత వరకు వచ్చిందన్న వాదన చర్చలు నడుస్తున్నాయి. ఏదైనా స్థానిక జగిత్యాల జిల్లాలో మటుకు అటు ముగ్గురు ఉన్నతాధికారులు, ఇద్దరు ACBకి పట్టుబడడం అనేది ఒకటి, పట్టుబడడం ఒక విషయం అయితే, కోరుట్ల కమిషనర్ గారు సస్పెన్షన్ గురి కావడం అనే దాంతో అధికారుల లోపల కొంత భయాందోళనతో పాటుగా చర్చ కూడా నడుస్తుందన్న విషయం తెలుస్తున్నది. జై శ్రీరామ్.